హాయ్, ఇవాళ రెసిపీ వచ్చేసి బ్రెడ్స్తో మనం శాండ్విచ్ అనుకోవచ్చు, స్నాక్స్ అనుకోవచ్చు, అది మీ ఇష్టం, దానికి ఏమైనా పేరు పెట్టవచ్చు. బ్రెడ్ 4 పీసులు తీసుకున్నానండి. ఒక టమాటో మీడియం సైజు, ఒక ఆనియన్, 3 కానీ 2 కానీ పచ్చిమిర్చి, అంతే అండి. స్టవ్ మీద బాణలు పెట్టుకొని ఆయిల్ వేసి, తక్కువ ఆయిల్ పడుతుందండి, ఎక్కువ ఏం పట్టదు, ఒక 3 టేబుల్ స్పూన్స్ అనుకోండి అంతే. ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో 3 యాడ్ చేసేసుకొని మగ్గిచ్చేసుకోండి. దీనికి ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోండి, బాగా లావుగా తరగకూడదండి. బ్రెడ్స్ పైన కరెక్ట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి కాబట్టి బాగా టమాటోస్ని కూడా కాస్త అట్లా నొక్కి పెట్టి అట్లా అనండి, చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రము. ట్రై చేసి చూడండి. దీంట్లో సాల్ట్, పసుపు వేయండి. కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల కొద్దిగా కొద్దిగా వేయండి, ఉప్పు మాత్రం ఎక్కువ పట్టదు. కొద్దిగా స్వీట్ స్వీట్గా కచ్చా పచ్చాగా అవి నోటికి తగులుతూ వెజిటబుల్స్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ పెన్నం పెట్టి, ఆ పెన్నం హీట్ అయ్యే లోపల ఇది చూపిస్తున్నాను చూడండి. వెజిటబుల్స్ మాత్రము నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసుకొని మీరు ఏమైతే కర్రీస్ చేయాలనుకున్నారో అవి వేసి పెట్టుకోండి. చేతులకి హీల్ అవుతుందండి. అప్పుడప్పుడు మనము చేతులు దాంట్లో ముంచి తీయడం వల్ల చేతులు హీల్ అవుతుంది. నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అన్న అలా ఉన్న వాళ్ళకి చేతులు నొస్తాయి కదా, అవి నొప్పి లేకుండా ఉంటాయండి. అది ట్రై చేసి చూడండి, చిన్న ట్రిక్ మాత్రమే. నెక్స్ట్ ఆయిల్ పెనం హీట్ అయిందండి. ఆయిల్ వేసి బ్రెడ్స్ బాగా రోస్ట్ చేసుకోండి లైట్గా, మరి హెవీగా చేయకోకుండా లైట్గా చేసుకోండి. రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ రోస్ట్ చేసుకోండి. మీకు బటర్ ఇష్టం అంటే బటర్ వేసైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఆయిలే వేస్తున్నాను, మేము ఎక్కువ యూస్ చేయమండి బటర్. ఆయిల్ వేసి ఈ విధంగా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోండి, రోస్ట్ చేసుకోండి. ఈ స్నాక్ మాత్రము ఇంటికి వస్తున్న పిల్లలు మధ్యాహ్నం పూట కానీ సాయంత్రం పూట, మధ్యాహ్నం కాదు సాయంత్రం ఇంటికి వస్తూనే చేసి పెట్టారంటే ఎమ్మి ఎమ్మిగా టమ్మీ ఫుల్గా తినేస్తారండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి నైట్ ఇలానే ఈ 3 స్లైసెస్ తినేసి పడుకుంటే ఇంకేం ఆకలి కూడా అనిపించదు, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూసి కామెంట్ చేయండి. ఈ విధంగా కాల్ చేసుకోవాలండి, రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత అది మగ్గిపోయినటువంటి మనము వెజిటబుల్స్ మగ్గబెట్టాం కదండి, ఏమీ లేవు వెజిటబుల్స్, ఏమీ లేనప్పుడే చేసుకోవచ్చు, బాగుంటుంది. టమాటా ఇవి అయితే రెగ్యులర్గా ఉంటాయి, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఈ విధంగా చేసుకొని దానిపైన స్ప్రెడ్ చేయండి. చాలా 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 అంటే చాలా బాగుంటుందండి. మీరందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్స్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఓకేనా? Bye, thank you.